ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఒకటే సింగిల్ కిలారి మన ములగవల్లి వాసస్సులు గురునాథ్ యాదవ్ అన్న గారిది ఇది. చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. నమస్కారం అండి. ఒకటే ఉన్నదన్న ఇది?
ఐదు ఒకటి పళ్ళు వేసింది
ఏనా పొలంలో ఉందా? పొలైతే కలిపింది. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు దీన్ని?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది భరోసా ఏ విధంగా ఉందన్నారనా?
భరోసా గిరి బండి కట్టి చూపిస్తా.
వ్యవసాయ పని కానీ గ్యారంటీ.
పని ఐదు ఎకరాలు మడుతుంది ఇది.
అవునా? రైట్. మన లొకేషన్ తెలిసిన
గిరిబండిలో స్వగ్రామంలో మామూలు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది.
గ్రామ స్థాయిలో గిరిక బండి పోటీకి గాను సేద్యానికైతే ఐదు ఎకరాల మనకైతే వేసింది.
గ్రామ స్థాయి గిరిబండి పోయి
రైట్. మన ములుగువల్లి వాసస్సులు మరొకసారి చెప్తున్నా, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, గురునాథ్ యాదవ్ అన్న గారిది. మరి ప్రస్తుతానికి మార్కెట్కి ఇదొక్కటేనా ఇంకేమన్నా వచ్చినాయి జతలు?
వచ్చినాయి కదా
ఇంకా రెండు జతలు వచ్చాయి. మరి దాంట్లో టాప్ సైజ్ ఇదే అంటారా ఎద్దు?
ఇదే size.
Right. Number చెప్పండి మీది ఒకసారి.
Nine one eight two five eight six two seven six.
Nine one eight two five eight six two last seven six.
Hello గెలంగట కట్టరా.
అవునా? ఇందులో ఫ్రెండ్స్ మరి దాంతోపాటు అలానే మరి ఈ రెండు కాడేనా? సింగిల్ సింగిల్ చెప్పండి.
సింగిల్ సింగిల్
కాడి కలిపి రేట్ చెప్పండి.
ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు గాను. కానీ నేను సింగిల్ సింగిల్ కూడా ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఆ రెండు జతలతో పాటు చివరిగా దేశపేదలు ఇవి. ఏం చెప్పినారు కాడి?
ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు గాను. ఏమైనా పొలాలు ఉన్నాయా?
ఈ పళ్ళు వేసినాను
రెండు కూడా కలిపినాయి. గిల్లల బాబుతున్నానా?
పోతాను.
రైట్. ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఎనిమిదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.